అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Q Life Media. Andhra Pradesh స్టేట్లో ఎవరైతే కొత్తగా ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారో, ఆల్రెడీ సగం కన్స్ట్రక్షన్ అయ్యి అలా స్టాప్ అయిపోయిన ఇల్లు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు నిధులను మనకైతే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి అదిరిపోయే అప్డేట్ మనకు వచ్చింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు, మీలో ఎవరైనా మొదటిసారి కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు ప్రతి ఒక్కరికి సొంత ఇంటి నిర్మించి ఇవ్వడంలో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇంటి నిర్మాణానికి అందించే అదనపు ఆర్థిక సహాయంను లబ్ధిదారులకు వివరించి గృహ నిర్మాణాలను పూర్తి చేసే ప్రక్రియను వేగవంతం చేయాలని హౌసింగ్ అధికారులకు దిశానిర్దేశం చేసినట్లుగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గారు మనకు చెప్పడమే జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ సచివాలయంలోని సమావేశ మందిరంలో గృహ నిర్మాణాల పురోగతిపై మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, గృహ నిర్మాణ శాఖ అధికారులతో కలెక్టర్ అయితే సమీక్ష కూడా మనకు నిర్వహించడమే జరిగింది. జిల్లాలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద చేపట్టిన గృహాల్లో వివిధ దశల్లో ఉన్న గృహ నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. గృహ నిర్మాణం చేపట్టి పూర్తి అయ్యే దశలో ఉన్న ఆరు వేల ఐదు వందల అరవై ఎనిమిది గృహాలను త్వరలో పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. అసంపూర్ణంగా ఉన్న గృహాల లబ్ధిదారులను గుర్తించి వారికి ప్రభుత్వం తరపున ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందిస్తున్న అదనపు ఆర్థిక సహాయంను అందించాలన్నారు. ఇందులో భాగంగా ఇప్పటి వరకు పదహారు వేల నాలుగు వందల ఆరు మంది లబ్ధిదారులను గుర్తించడం జరిగిందని, వీరిలో ఆరు వేల మూడు వందల ఎనభై ఎనిమిది మందికి సంబంధించి తొమ్మిది పాయింట్ ఇరవై కోట్ల ఆర్థిక సహాయం అందించడం జరిగిందన్నారు. మిగిలిన వారికి కూడా ఈ పథకం వివరాలను వివరించి ఇంటి నిర్మాణం పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలన్నారు. దీంతో పాటుగా సిమెంట్, స్టీల్ అందించే ఏర్పాట్లు చేయాలన్నారు. ప్రతి మండలంలో ఎంపీడీఓలు గృహ నిర్మాణాలకు సంబంధించి యాక్టివ్ లబ్ధిదారులను గుర్తించాలన్నారు. గృహ నిర్మాణాలకు చేసిన ఖర్చు వివరాలను అందించాలని అధికారులు మనకు చెప్పడం జరిగింది.